హాయ్ అండి, welcome back to our channel Myhome Foods. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి. ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈ పచ్చడి ప్రిపరేషన్ ఏందో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ దోసకాయలను తీసుకున్నాను. ఈ దోసకాయలు రెండింటిని కూడాను చిక్కంతా శుభ్రంగా తీసేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిక్కంతా తీసేయండి. అంతేకాదండి, ఎప్పుడు మనం తినే పచ్చళ్ళకి కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నోటికి కరకర తగులుతుంటుంది అనమాట ఈ పచ్చి ముక్కల పచ్చడి. ఇక్కడ మనం తీసుకునేటటువంటి దోసకాయలు పచ్చిగా ఉండాలండి, మెత్తబడి ఉండకూడదు. పచ్చి దోసకాయలు మాత్రమే ఈ పచ్చడికి ఉపయోగపడతాయి. ఇలా రెండు దోసకాయలు చిక్కు తీసుకున్న తర్వాత వీటిని సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో విత్తనాలు ఉంటాయి కదండి. ఈ విత్తనాలని మనం చేదు కూడా ఉంటాయండి ఇందులో. ఇవి చేదు ఉందో లేదో చూసుకోవాలి. ఈ విషయం మటుకు అసలు మర్చిపోవద్దు. అలానే ఈ తొక్కు కూడా ఒకసారి మనం చేదు ఉందో లేదో కొంచెం చెక్ చేసి చూసుకోవాలి. నేను తీసుకున్నవి అయితే చేదు లేదండి, బాగుంది. ఇప్పుడు ఈ మధ్యలో సీడ్స్ ఉన్నాయి కదా, ఈ విత్తనాలన్నింటినీ కూడాను ఇలా ఈ విధంగా తీసేద్దాం. ఎందుకంటే కొంతమంది ఇవి తినడానికి ఇష్టపడరు. అలా ఇష్టపడిన వాళ్ళకి ఇలా విత్తనాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి సైడ్కి. అదేవిధంగా రెండు దోసకాయల యొక్క విత్తనాలని తీసి పక్కన పెట్టుకుందాం. నేనైతే ఒకటి ఉంచానండి, ఎందుకంటే విత్తనాలు తినడం కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అక్కడక్కడ ఇలా తగులుతూ ఉంటే బాగుంటుంది. మేమైతే తింటాము, అందుకని చెప్పేసి నేను ఒక ముక్క మాత్రం అలానే ఉంచేసాను. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ ముక్కలు అనేవి చాలా అంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. పచ్చడికి బాగుంటాయి అన్నమాట. అప్పుడు అన్నీ ఇలా చాలా సన్నగా కట్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి కూడాను. ఇలా అన్నీ కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 నుంచి 4 స్పూన్ల వరకు వేరుశనగ విత్తనాలు తీసుకొని బాగా వేయించుకోండి. ఇగో ఇలా అంటే పొట్టు ఊడిపోవాలి. ఆ విధంగా వీటిని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మన రుచికి సరిపడినటువంటి పచ్చిమిరపకాయలు మంటను బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ 10 నుంచి 12 వరకు తీసుకున్నాను 2 దోసకాయలకి. అలా ఉంటే అందులోనే ఒక వంకాయ కూడా వేయండి, బాగుంటుంది. ఇలా 4-5 వెల్లుల్లి రెమ్మలు, అవి కొంచెం వేగిపోయాక వెల్లుల్లి రెమ్మలు, 2 ముక్కలు అల్లం ముక్కలు, అలానే రుచికి సరిపడినటువంటి పులుపు కోసం చింతపండు ఇలా ముక్కలుగా తీసేసుకోండి. అంతా కలిసి బాగుంటుంది చింతపండు ఇలా వేసుకోవడం వల్ల. ముద్దగా వేయటం వల్ల ఏంటంటే ఒక చోటే ఉండిపోతుంది చింతపండు మనం మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇలా అన్నీ వేయించుకున్నాక చల్లారినాక మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న శనగవిత్తనాలు పీల్ తీసుకొని వేసుకోండి. అలానే వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చీలు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలానే ముందుగా గింజలు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ గింజలను కూడా మనం ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఎందుకంటే అప్పుడు ఇవి మెత్తగా అయిపోతాయి, మనకి గ్రేవీ కూడా వస్తుంది అనమాట. ఈ పచ్చడికి కావాల్సినటువంటి గ్రేవీ, రుచికి సరిపడటువంటి సాల్టు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మీకు వీలైతే ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూపిస్తున్నాను కదండి నేను ఇక్కడ, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. రోలు ఉన్న వాళ్ళు దీన్ని రోట్లో కూడా దంచి తీసుకోవచ్చు. రోటితో చేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడినటువంటి కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ముక్కలకు బట్టి బాగుంటుంది రుచి. ఇప్పుడు ఈ ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ అంతా ఆ ముక్కల్లోకి వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ముక్కలకంతా ఆ పచ్చిమిర్చి పచ్చడి పేస్ట్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ స్పూన్తో వీలవకపోతే హ్యాండ్ వాష్ చేసుకొని శుభ్రంగా చేతితో అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాం. అందులోకి 2 స్పూన్లు పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి.
పోపు అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇప్పుడు అందులోనే 2 ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇంకా రెండైనా వేసుకోవచ్చు. అందులోనే కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, స్టవ్ ఆపేసే ముందు చిటికెడు పసుపు వేసుకొని వేయించుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అందులోకి పోపు అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి. ఎప్పుడు చేయని వాళ్ళు, పచ్చడి బాగా ఇష్టంగా తినేవాళ్ళు డిఫరెంట్గా ఈ పచ్చడి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ అడుగుతారు ఇలా చేయండి అని. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బాగున్నట్లయితే లైక్ చేయండి, నచ్చినట్లయితే. Thanks for watching.